చేయాలి కాబట్టి మల్లెపూడి చెట్టు నుంచి ఎల్లమ్మ చెరువు దాకా ఈ ప్రాంతం అభివృద్ధి అవుతా ఉన్నప్పుడు ఒక రోడ్ డివైడర్ సెంట్రల్ లైటింగ్ తోటి 66 ఫీట్ల 70 ఫీట్ల రోడ్ ఒకటి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన అందరి పట్టణంలో ప్రముఖులందరి నుంచి విజ్ఞాపన తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మనం అందుబాటులో ఉన్న ఏది నిధులతోనైనా అది ఒక రోడ్ అక్కడిక్కడ చేసినట్టయితే ఇది ఒక టూరిజం ప్రాంతంగా రేపు వాకింగ్ ట్రాక్స్ కావచ్చు, లేదా ఎల్లమ్మ చెరువులో చేస్తున్నటువంటి ప్రణాళిక మీరంతా ఇప్పటికే డిజిటల్ గా దాన్ని చూస్తుంటారు. వారు ఒక కన్సల్టెంట్ ఇచ్చి దాన్ని చాలా ఒక ఐడియా తోటి రూపొందించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా తొందరలోనే మరి మనం టెండర్ అయిన తర్వాత జూపల్లి కృష్ణారావు గారు టూరిజం మంత్రిని లేదా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని పిలుచుకొని దాన్ని కూడా శంకుస్థాపన చేసుకొని పనులు ప్రారంభిద్దామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ అన్ని రకాల అటు ఆ రోడ్ అయితే ఉన్నది. మిగతా ఇక్కడ ఉన్నటువంటి పందిల వరకు ఉన్నటువంటి అప్రోచ్ రోడ్ను కొత్త చెరువు నుంచి అక్కడికి, అదేవిధంగా ఆరేపల్లి నుంచి మనం పుట్టపల్లి ఆ సైడ్ రోడ్డు తీసుకుపోయే విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా, అదేవిధంగా డంప్ యార్డ్ సంబంధించి కూడా ఒక చిన్న ప్రగతి జరిగింది. ఆ డంప్ యార్డ్ కూడా ఏర్పాటు చేయడం కావచ్చు, ఎఫ్ఎస్టిపి నిర్మాణం కావచ్చు, మున్సిపల్ కార్యాలయ నిర్మాణం తొందరగా పూర్తి చేసుకొని అన్ని రకాలుగా ఇటు పోలీసులకు ఏసీపీ కార్యాలయం, ఆసుపత్రి, అదనపు బెడ్స్ తీసుకొచ్చే విధంగా ప్రణాళిక జరుగుతుంది. సంబంధించి కూడా ఇంకా కొంత అభివృద్ధి చేయాలనే విధంగా మనందరం కూడా గౌరవ కలెక్టర్ చొరవ, ఇది వారి చొరవతోటే 3 పాఠశాలలు government boys high school, government girls high school కు 50-50 లక్షల రూపాయలతోటి ఒక సాంకేతికమైన కంప్యూటర్ తో పాటు వాళ్ళకంతా కూడా రోబోటిక్ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల పిల్లలకు సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. స్టేడియం కూడా త్వరలో పట్టణ ప్రజలకే కాక అందరికీ ఉపయోగపడే విధంగా స్విమ్మింగ్ పూల్ కూడా తెచ్చే విధంగా కార్యాచరణ కొనసాగుతాం. అందులో కూడా ఫుట్బాల్ గ్రౌండ్, మిగతా క్రీడలందరూ కూడా గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిన్న ధ్యాన్ చంద్ గారి జన్మదిన సందర్భంగా ఒక ప్రకటన కూడా చేశాను. నేను ఈ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు ఎవరైనా రాష్ట్ర స్థాయి క్రీడల్లో భాగస్వామిగా వాళ్ళు పార్టిసిపేట్ అయితే 50,000 రూపాయల క్యాష్ ప్రైజ్ 10 మంది అయినా పర్వాలే వాళ్ళందరూ కూడా ఇస్తాననేటువంటి మాట ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న క్రీడాకారులను ప్రోత్సహించడానికి తీసుకున్నాం. నేషనల్ లెవెల్ ఆడితే 1,00,000 రూపాయలు ఇస్తారన్నమాట చెప్పాం. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లల్ని క్రీడల పట్ల కూడా ఆసక్తి పెంపొందించే ప్రయత్నం చేయమని సందర్భంగా కోరుతూ కావాలి. కోరుతూ అదేవిధంగా ప్రజాప్రతినిధులు చిన్న చిన్న అంశాలని ఆ తోవ ఇష్యూలో ఇంకొకటో నేను దయచేసి మీరే స్థానికంగా కూర్చొని ఏది మెరిట్ ఏది న్యాయమో దాని ప్రకారం నిర్ణయం చేసి దాన్ని నేను అమలు చేస్తా. అటువంటి చిన్న చిన్న ఇష్యూలలో నన్ను జోక్యం చేసుకోకుండానే సమస్యలు స్థానిక ప్రజాప్రతినిధులుగా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర తెలిసినటువంటి వాళ్ళందరూ మీరందరూ కలిసి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో ఎటువంటి ఆటంకం రాకుండా ఉండే విధంగా మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ఇది అందరికీ సంబంధించిన కార్యక్రమం రేపు పొద్దున అనేటువంటి మాట ఇంతకుముందు కూడా ప్రగతి జరిగించుకోవాలనే ఆలోచనతో నన్ను బలోపేతం చేయాల్సిందే ఈ సందర్భంగా కోరుతున్నాను.